చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చినాం మేము, శారీస్ అవి తీసుకుంటున్నాం. చాలా బాగున్నాయి. రేట్స్ కూడా చాలా వేరబుల్గా ఉన్నాయి.
అఫోర్డబుల్గా ఉన్నాయి కాస్ట్ అన్నీ. చూస్తే శారీస్ కలెక్షన్ కూడా న్యూ న్యూ ఉన్నాయి. అదే చూస్తున్నాం శారీస్ అవన్నీ.
ఏ కలెక్షన్స్ కోసం వచ్చారు ఇక్కడ?
మేము శారీస్ కోసం వచ్చాము, అలాగే డ్రెస్సెస్ కూడా చూస్తున్నాము. కలెక్షన్స్ బాగుంటే తీసుకుందామని అనుకుంటున్నాం.
మీకు నచ్చిన వెరైటీస్ ఉన్నాయా?
వెరైటీస్ అన్నీ చాలా ఉన్నాయి, ఇంకా చూస్తున్నాం, అన్నీ చూడలేదు.
హీరో రామ్ వచ్చారు కదా, ఓపెనింగ్ ఎలా అనిపించింది?
ఓపెనింగ్ బాగానే ఉంది ఓపెనింగ్ అది.
కలెక్షన్ మొత్తం చాలా బాగుంది.
ప్రైసెస్ ఎలా ఉన్నాయి?
ప్రైజెస్ కూడా బాగున్నాయి, మాకు రీజనబుల్గానే ఉన్నాయి.
మీరు ఎక్కడ మ్యామ్ BHELలో సిఎంఆర్ పెట్టడం పట్ల మీ ఫీలింగ్?
మేము ఉండేది BHEL, దగ్గరగా ఉంది కదా, బాగుంది. సిటీ వరకు వెళ్ళక్కర్లేదు, మేము ఇక్కడ అవైలబుల్గా తీసుకోవచ్చు. ఇంకా డ్రెస్సెస్ చూడలేదు, అవి కూడా అవైలబుల్ ఉన్నాయంటే కనుక ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు.
కలెక్షన్ అయితే బాగానే ఉంది, కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపిస్తుంది సార్.
మీకు క్వశ్చన్ అడుగుతాను. ప్రైసెస్ ఎలా అనిపించింది?
రీజనబుల్గానే ఉన్నాయి సార్.
మీరు ఇక్కడ ఏం కొందామని వచ్చారు? మీకు నచ్చేవన్నీ ఇక్కడ ఉన్నాయి?
శారీస్, డ్రెస్సులు అని చూస్తున్నాము, ఇంకా శారీస్ దగ్గరే ఉన్నాము, డ్రెస్సుల దగ్గరికి వెళ్ళలేదు సార్ ఇంకా.
ఇక్కడ BHELలో వచ్చింది కదా, మీరు లోకల్ కదా, దగ్గరే మీకు ఇక్కడ రావడం పట్ల ఎలా ఉంది?
మియాపూర్ మాది. బాగానే ఉంది సార్, బాగానే అనిపిస్తుంది.
బ్యూటీ స్కిన్స్ అవి చూసాము, శారీస్ చూసాము, బాగుంది. కొంచెం బయటకించి రేట్ కూడా రీజనబుల్గా ఉంది.
ఓకే, మీకు ఎలాంటి ప్రధానంగా ఎలాంటి కలెక్షన్స్ కోసం వచ్చారు? అవన్నీ ఇక్కడ ఉన్నాయా?
ఎస్, ఇంకా చూడాల్సింది ఉంది మాకు పెండింగ్. జస్ట్ ఇక్కడే వచ్చాము ఇప్పటివరకు అయితే. ఓకే, బాగుంది, ప్రోడక్ట్ కూడా బాగుంది, శారీ కూడా బాగుంది, బాగుంది. ఇక్కడ నియర్ బై మాకైతే లోకల్, మేము నియర్ బై మాకు వచ్చింది, మేము హ్యాపీగా ఉన్నాం.
ప్రైసెస్ అఫోర్డబుల్గానే ఉన్నాయి?
ఎస్, అదైతే కంఫర్టబుల్ ఉంది, బాగుంది, రీజనబుల్గా కూడా ఉంది.
టుడే CMR shopping mall విజిటింగ్కి వచ్చామండి. మోడల్స్ చూస్తే అద్దిరిపోయాయండి, చాలా అప్డేటెడ్గా ఉన్నాయి. ఇంతవరకు అన్ని షాపింగ్ మాల్స్ చూసాం, కానీ మాకు nearest, I'm working in BHEL, మాకు నియరెస్ట్లో షాపింగ్ మాల్ వచ్చింది, చాలా సంతోషం అండి. మేము ఇంకా రిస్క్ తీసుకోకుండా మాకు అందుబాటులో ఉంది. అన్నీ పెళ్లి కలెక్షన్స్, అకేషనల్గా కానీ పండగలకు కానీ అన్నీ షాపింగ్ ఇక్కడే చేయొచ్చండి, ఎక్కడికి ఎంతో దూరం వెళ్ళకుండా. చాలా బాగుందండి.
ప్రైసెస్ ఎలా అనిపించాయి?
ప్రైజెస్ అంటే జస్ట్ ఇప్పుడే కదండి విజిటింగ్. ఓకే అండి, అప్డేటెడ్ మోడల్స్ ఉంటే ప్రైస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే latest models now trend is going on like that models also available.